హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? వరలక్ష్మి వ్రతం చేసిన రోజు నేను ఇంకా సాయంత్రం పూజ చేసుకున్నాను. సాటర్డే మార్నింగ్ అయితే అమ్మవారిని కదిపాను. శుక్రవారంతో ఏ రోజు నేను కదపనండి. ఇంకా వరలక్ష్మి వ్రతం అయితే నేను ఇలానే చేస్తాను. సాటర్డే మార్నింగే నేను కదుపుతాను. పెరుగన్నం పెట్టి అమ్మవారికి ఇంకా కదుపుతాను అనమాట. ఇంకా సాయంత్రం పూజ, ఇంకా మార్నింగ్ సాటర్డే మార్నింగు ఎలా కదిపాను పీఠము, ఇంకా అమ్మవారి అలంకరణ అంతా ఎలా రిమూవ్ చేశాను అనేది షేర్ చేస్తాను. వీడియో అయితే ఎండింగ్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇదైతే వరలక్ష్మి వ్రతం రోజున సాయంత్రం. ఇంకా సాయంత్రం నైవేద్యం ఇంకేమీ పెట్టలేదండి, ఓన్లీ ఫ్రూట్సే పెట్టాను. యాపిల్స్ ఇంకా గ్రేప్స్ ఉంటే అవి పెట్టాను. ఇంకా సింపుల్గా దీపారాధన చేసి అమ్మవారి స్తోత్రాలు ఇలాంటివి చదివాను అనమాట. అష్టోత్తరం అది చదువుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా కొంతమంది వ్రతం చేసిన రోజునే శుక్రవారం సాయంత్రమే కదిపేస్తారు. నేనైతే అలా చేయనండి. ఒక పెద్ద ఆవిడ చెప్పింది, అప్పటి నుంచి అయితే ఇలానే చేస్తున్నాను. తెలియక ముందు అయితే సాయంత్రమే కదిపేసేదాన్ని, పీఠం ఇంకా తీసేసేదాన్ని. కానీ ఒక పెద్ద ఆవిడ చెప్పిన నుంచి నాకు కరెక్టే కదా అనిపించింది. శుక్రవారం పూట మన ఇంటికి వచ్చిన ఆడపిల్లని కూడా మనం పంపించం కదా, అందుకనే అమ్మవారిని కూడా పంపించకూడదు. ఇంకా సాయంత్రం ఫ్రూట్స్ పెట్టి పూజ అయితే చేశాను. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెంసేపు ప్రశాంతంగా అమ్మవారి ముందు అయితే కూర్చున్నాను. అమ్మవారిని ఎంత చూసినా మనకి తనివి తీరదు. అలంకరణ చేస్తే ఇంకా మనము అమ్మవారిని చూసి మురిసిపోతూ ఉంటాం కదా, ఆ విధంగా అయితే చాలాసేపు గడిపానండి సాయంత్రం. ఇంకా పూజ అయిపోయిన తర్వాత టిఫినే చేశానండి. ఇంకా నైట్కి కూడా కిందనే పడుకున్నా, నేలపైనే పడుకున్నాను. అమ్మవారిని హాల్లో అయితే నిలబెట్టాను కదా, ఇంకా లైట్ కూడా వేసి ఉంచేసాను. ఇంక ఇదైతే మార్నింగ్ అండి. మార్నింగ్ లేచి ముందు రోజు పెట్టిన పూలు అవన్నీ తీసేసి ఇంకా కొన్ని పువ్వులతో అయితే అలంకరణ చేశాను. అలంకరణ చేసి దద్దోజనం చేశానండి నైవేద్యం. పీఠం కదిపిన రోజు ప్రతి సంవత్సరం నేను ఇంకా పెరుగన్నమే పెడతాను. ఇంకా ఆ విధంగా దద్దోజనం అయితే చేశాను. చల్లదనం అంటారు కదా, అందుకనే దద్దోజనం చేసి అమ్మవారికి నైవేద్యంగా అయితే పెట్టాను. ముందు పూజా మందిరంలో అయితే పూజ చేశాను. తర్వాత అమ్మవారి ముందు కూడా పూజ చేశాను. నార్మల్గా దీపారాధన చేసి అష్టోత్తరాలు అవి చదువుకున్నానండి. దీపారాధన చేసేసాక అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరం ఇంకా కొన్ని స్తోత్రాలు అయితే చదివానండి. అమ్మవారికి సంబంధించిన ఏ పూజ చేసినా అమ్మవారి నామాలు ఏవైనా చదువుకుంటాను. అన్నీ కాదు, ఏవో ఒకటి నా టైంని బట్టి అయితే నేను చదువుతాను. ఇంకా అవన్నీ చదువుకున్నాక దద్దోజనం చేశానని చెప్పాను కదా అమ్మవారికి, ఆ నైవేద్యం కూడా నివేదన చేశాను. పూజ అయిపోయిన తర్వాత ఇంకా మంగళహారతి కూడా ఇచ్చేసి అమ్మవారిని కదిపేయవచ్చు. నేను ఇంకైతే అమ్మవారిని కూడా కదిపేశాను. కదిపేసిన తర్వాత ఇంకా దీపాలు ఎప్పుడు కొండెక్కుతాయో అప్పుడైతే ఇంకా తీసేయవచ్చు. ఆ విధంగా అయితే నేను చేస్తాను.
నేను ఇక్కడ అమ్మవారికి సంబంధించిన ప్రతిదీ కదిపానండి. ముందుగా కలసం అయితే కదిపాను, మూడు సార్లు కదిపాను. తర్వాత ప్రతిదీ దీపాలు కూడా కొద్దిగా అలా జరిపేసుకున్నాను. అమ్మవారి పటము కూడా ఇంకా కదిపాను. అలంకరణ చేశాను కదా, అలంకరణ చేసిన అమ్మవారిని కూడా జస్ట్ మొత్తం కదపలేము కానీ జస్ట్ అలా జరుపుకుంటే సరిపోతుంది. అలా అయితే కదుపుకోవాలి. కదుపుకున్నాక దీపాలు కొండెక్కాక ఇంకా అంతా తీసేయవచ్చు, ఇంకా పీఠం తీసేయవచ్చు. ఇంకా దీపాలు కొండెక్కిపోయావండి. ఇంకా నేను ఒకటికొకటిగా అన్నీ తీసేస్తున్నాను ఇక్కడ. నైన్ థర్టీ టెన్ ఇలా అవుతుంది. మార్నింగే పూజ చేసేసాను. ఇంకా ఇంకా ఒక్కొక్కటిగా తీసేస్తున్నాను. మనం అమ్మవారిని ఎంత శ్రద్ధగా అలంకరణ చేస్తామో తీసేసేటప్పుడు అంతే బాధ అనిపిస్తుంది. ఇంకా చాలా ఈజీగా తీసేస్తాము. అలంకరణ చేయడం కష్టమే, కాకపోతే తీసేయడం చాలా ఈజీ. ఏదైనా అంటారు కదా, ఇల్లు కట్టడం కష్టం కానీ ఆ ఇల్లుని ఇరగ తీసేయడం ఎంతసేపు అంటారు కదా, అలా అన్నమాట. చాలా పెయిన్ఫుల్ అనిపించింది. ఇంకా అన్నీ సర్దేసుకుంటున్నానండి. ఇంకా కలసంలో వాటర్ అయితే ఇల్లంతా చల్లుకుంటాను నేను. అలా చల్లుకుంటే మంచిదంటారు. మిగిలిన వాటర్ అయితే ఇంకా మొక్కల దగ్గర అయితే వేసేస్తానండి. ఎవరు తొక్కని ప్లేస్లో మొక్క దగ్గర మొక్క మొదల్లో వేసేస్తాను. ఇంక ఇవన్నీ తీసేసాను. ఒకటికొకటికైతే ఇంకా సర్దుకోవడమేని. ఇంక ఇవైతే జాగ్రత్తగా స్టోర్ చేస్తానండి. ఇంకా స్టోర్ తర్వాత ఇయర్కి కూడా యూజ్ చేసుకోవాలి కదా, అన్నీ నీట్గా స్టోర్ చేసేస్తాను. ఏవి షైన్ పోవు, బ్యాగ్స్లో జిప్ లాక్స్లో పెట్టేస్తూ ఉంటాను. అమ్మవారి ఫేస్ కూడా చాలా జాగ్రత్తగా దాస్తాను. ఇంకా ఇలా చేస్తే మనం ఎవరి ఇయర్ కొనవసరం లేదు, జాగ్రత్తగా స్టోర్ చేసుకుంటే చాలా బాగుంటాయండి, షైన్ ఏమీ పోవు. ఇంకా జడబిళ్ళలు కూడా తీసేస్తున్నాను, రిమూవ్ చేసేస్తున్నాను. జడబిళ్ళలు కూడా ఒక బాక్స్లో అయితే వేసేస్తాను, అవి కూడా చాలా నీట్గా ఉంటాయి, షైన్ పోవు. నేను దగ్గర త్రీ ఇయర్స్ నుంచి వాడుతున్నాను, అస్సలు షైన్ పోలేదండి, చాలా నీట్గా ఉన్నాయి. ఇంక ఇవన్నీ తీసేసానండి, అన్నీ సర్దేశాను. ఇంకా మా సోఫా కూడా ఇటువైపు జరిపేసుకుంటాను. అమ్మవారికి కట్టిన చీర, నేను వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకున్న చీర అమ్మవారి కింద పరిచాను కదా ఆ చీర, అవన్నీ చక్కగా ఫోల్డ్ చేసి ఎండలో అయితే వేస్తాను. ఎందుకంటే కొంచెం ఎండలో వేసుకుంటే బాగుంటుంది, మళ్ళీ ఫోల్డ్ చేసుకొని మనం స్టోర్ చేసేసుకోవచ్చు. ఇంకా సోఫా కూడా ఇటు జరిపేసానండి. ఇవన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టేశాను, తర్వాత నీట్గా సర్దుకోవచ్చని. అమ్మవారి ముందు పెట్టిన చీర, ఇంకా ఫ్రూట్స్, కొబ్బరికాయ, కలసం, ఇంకా తాంబూలాలు అవన్నీ ఉంటాయి కదా, డైనింగ్ టేబుల్ మీద అయితే పెట్టేశాను. ఇంకా కలసం కింద వాడిన రైస్ అయితే పరమాన్నం వండుతానండి. పరమాన్నం వండి పిల్లలకి పెట్టేస్తాను. అమ్మవారిని అలంకరణ చేసిన రోజు ఎంత పని ఉంటుందో రిమూవ్ చేసిన రోజు కూడా అంతే పని ఉంటుంది. ఇంకా శారీస్ అన్నీ ఎండలో వేసేసాను. ఈ విధంగా అయితే నా వరలక్ష్మి వ్రతం జరిగిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.